రైల్వే స్టేషన్లోకి అప్పుడే ఓ ట్రైన్ వచ్చింది. రైలు ఎక్కే క్రమంలో ఓ ప్రయాణికుడు గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. రైల్వే సిబ్బంది, ఓ డాక్టర్ వెంటనే సీపీఆర్ చేయడంతో ఆ వ్యక్తి కోలుకున్నాడు. అయితే కళ్లు తెరిచాక ఆ వ్యక్తి అన్న మాటలు అక్కడున్న వారిని షాక్కు గురి చేశాయి. చైనాలోని హూనన్ ప్రావిన్స్లో ఫిబ్రవరి 4న జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చైనా మీడియా కథనం ప్రకారం హూనన్ ప్రావిన్స్లోని చాంగ్షా రైల్వే స్టేషన్లో 40 ఏళ్ల వ్యక్తి రైలు ఎక్కేందుకు క్యూలో ఉండగా గుండెపోటు రావడంతో కుప్పకూలాడు. రైల్వే స్టేషన్ సిబ్బందితో పాటు ఓ డాక్టర్ వెంటనే అక్కడికి చేరుకుని సీపీఆర్ చేశారు. దాంతో కాసేపటికి ఆ ప్రయాణికుడు కళ్లు తెరిచాడు. నెమ్మదిగా కళ్లు తెరిచిన ఆ వ్యక్తి తాను వెంటనే ఆఫీసుకు వెళ్లాలని, హైస్పీడ్ ట్రైన్ అందుకోవాలని చెప్పడంతో వైద్యుడితో పాటు చుట్టూ ఉన్న ప్రయాణికులు ఆశ్చర్యపోయారు. అలాంటి పరిస్థితిలో కూడా ఆఫీసుకు వెళ్లాలని ఆ వ్యక్తి ఎంతో ఆత్రంగా చెప్పడం చూసి అక్కడున్న వారంతా కదిలిపోయారు. అతని కుటుంబ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఇలా ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న వెంటనే ఆఫీసుకు వెళ్లాలని ఎందుకంటాడు అంటూ జాలిపడ్డారు. ఆఫీసుకు వెళ్లాల్సిన అవసరం లేదని బాధితుడికి ప్రయాణికులు సర్ది చెప్పారు. కొద్దిలో ప్రాణాపాయం తప్పింది, ఇప్పుడు ఆస్పత్రికి వెళ్ళాలి కానీ ఆఫీసుకు కాదు అంటూ బతిమాలి అతడిని అంబులెన్స్ ఎక్కించారు. ఈ వార్తకు సంబంధించిన క్లిప్ను షేర్ చేస్తూ ఓ నెటిజన్ చేసిన కామెంట్ గుండెను పిండేసేలా ఉంది. ఈ సమాజంలో అతనొక్కడే కాదు, మనలో చాలా మంది అలాంటి పరిస్థితిలోనే ఉన్నామని, ఇంటి ఈఎంఐ నుంచి పిల్లల చదువు దాకా ఎన్నో బరువు బాధ్యతలతో మనలో చాలా మంది నిత్యం ఒత్తిడికి గురవుతూనే ఉన్నామని, ఈ ప్రపంచంలో బతకడం అంత సులభం కాదంటూ కామెంట్ చేశాడు.